హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to VJP Creations YouTube channel. ఈరోజు మనం టచ్ the notch అనే సూపర్ కూల్ యాప్ గురించి తెలుసుకోబోతున్నాం. ఈ యాప్తో మీ ఫోన్ నాచ్ని ఒక షార్ట్ కట్ బటన్లా వాడచ్చు ఫ్రెండ్స్. సో అది ఎలా చేయాలంటే చూపిస్తాను. సో ఇక్కడ ముందుగా మనం టచ్ the app అని డౌన్లోడ్ చేసి పెట్టాను ఆల్రెడీ. దీన్ని ఒకసారి ఓపెన్ చేస్తాను. ఇక్కడ ఓపెన్ చేసిన తర్వాత single touch, notch, nothing scrolling ఇలా ఉంది కదా. సో ఇక్కడ యాక్షన్స్ వచ్చేసరికి నేను టేక్ ఏ స్క్రీన్ షాట్ అని సెట్ చేసి ఉన్నాను. సో ఎప్పుడైతే మనం నాచ్ మీద క్లిక్ చేస్తామో అప్పుడు స్క్రీన్ షాట్ అనేది తీయబడుతుంది. సో కేవలం స్క్రీన్ షాటే కాదు, ఫ్లాష్ లైట్ ఆన్ చేయటం ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఫీచర్స్ ఉన్నాయి. ఇవన్నీ మనం ఏ ఫీచర్ కావాలంటే ఆ ఫీచర్ అని సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఒకసారి టచ్ the notch చేసి చూద్దాం, స్క్రీన్ షాట్ తీస్తుందో లేదో. చేశాను, ఎస్, స్క్రీన్ షాట్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. కేవలం స్క్రీన్ షాట్ తీయటమే కాదు, మనం ఇక్కడ కెమెరా ఫ్లాష్ లైట్ కూడా ఆన్ చేయొచ్చు, లేదంటే ఒక డైల్ ప్యాడ్, లేదంటే camera, recent apps. So recent apps ఒకసారి ట్రై చేసి చూద్దాము, మీకు తెలుస్తుంది కాబట్టి. సో ఇప్పుడైతే నాచ్ మీద క్లిక్ చేస్తున్నాను, 1 2 3. సో ఇలా మనకి ఇలా రీసెంట్ యాప్స్ అయితే కనిపిస్తాయి అన్నమాట. సో అలా స్క్రీన్ ఓరియంటేషన్ అంటే మొబైల్ రొటేషన్ అనేది చేయొచ్చు, లేదంటే ఒక పర్టికులర్ వెబ్సైట్ ఓపెన్ చేయడం, మ్యూజిక్ కంట్రోల్ చేయొచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ యాక్షన్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకి ఏదైతే పర్టికులర్గా ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో దాన్ని మనం సెలెక్ట్ చేసుకొని యూజ్ అయితే చేయొచ్చు. అండ్ ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే మన టచ్ స్క్రీన్ సరిగ్గా పనిచేయని వాళ్ళకి ఎవరైతే ఉంటారో వాళ్ళకి టచ్ స్క్రీన్ అనేది సరిగ్గా పనిచేయట్లేదు. అలాంటప్పుడు ఈ యాప్ చాలా ఉపయోగపడుతుంది. టచ్ the notch మీద క్లిక్ చేసి స్క్రీన్ షాట్ అయితే చాలా ఈజీగా తీయొచ్చు ఫ్రెండ్స్. జనరల్గా మనకి ఇన్బుల్ట్గా మొబైల్లో 3 ఫింగర్స్తో డ్రాగ్ చేస్తే స్క్రీన్ షాట్ వస్తుంది తెలుసు మనకి. కానీ ఎప్పుడైతే మన టచ్ స్క్రీన్ సరిగ్గా పనిచేయడం లేదో అలాంటి సిచ్యువేషన్స్లో మనం ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకుంటే జస్ట్ నాచ్ మీద ట్యాప్ చేస్తే చాలు, మనం స్క్రీన్ షాట్ అయితే తీయగలం. అలాగే ఫ్లాష్ లైట్ ఆన్ చేయడం ఇలాంటి ఫీచర్స్ అన్నీ ఉన్నాయి. చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఒకసారి డెఫినెట్గా షార్ట్ కట్గా చాలా ఈజీగా జస్ట్ ట్యాప్ చేస్తే చాలు, మనం స్క్రీన్ షాట్ అనేది తీసుకోవచ్చు. సో ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటే కనుక ఇన్స్టాల్ చేసుకోండి. నాకైతే యూస్ఫుల్ అనిపించింది. చూసారు ఫ్రెండ్స్, ఈ యాప్ ఎంత ఉపయోగంగా ఉందో, నాకైతే చాలా నచ్చింది. మీరు ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి.